హిందువుల అతిపెద్ద పండుగలో వినాయక చవితి అని అర్బన్ నియోజకవర్గ ఎమ్మెల్యే ధన్ పాల్ సూర్యనారాయణ గుప్తా అన్నారు. ఈ పండుగకు ధన్ పాల్ లక్ష్మీబాయి చారిటబుల్ ట్రస్టు ద్వారా సేవ చేసే భాగ్యం నాకు నా కుటుంబ సభ్యులకు దక్కడం పూర్వజన్మ సుకృతమని ఆయన తెలిపారు. ఎల్లవేళల ఇందూర్ ప్రజల కోసం తన వంతు చారిటీ ట్రస్టు ద్వారా సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా urban M L A Dhanpal Suryanarayana Gupta Dhanpal Lakshmibai charitable trust ఆధ్వర్యంలో ఇందూర్ పట్టణంలోని భక్తులతో పూజలందుకోనున్న వినాయక మండప నిర్వాహకులకు తన వంతుగా పూజ కార్యక్రమాలకు చేయూతనందించడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. హిందువులలో అతి ముఖ్యమైన పెద్ద పండుగ వినాయక చవితి అని తెలిపారు. ఆంగ్లేయుల కాలంలో హిందువుల ఐక్యత కోసం బాలగంగాధర్ తిలక్ హిందూ ఐక్యవేదిక ఏర్పాటు చేసి వినాయక నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరిగిందన్నారు. నాటి నుండి నేటి వరకు వినాయక ఉత్సవాలు జరుగుతూనే ఉన్నాయని తెలిపారు. హిందువుల ఐక్యతను మన వంతు బాధ్యతగా మనం చాటి చెప్పే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. హిందువులపై దాడి, లవ్ జిహాద్ లాంటివి తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ధన్ పాల్ లక్ష్మీబాయి చారిటబుల్ ట్రస్టు ద్వారా సేవ చేసే భాగ్యం నాకు నాకు నా కుటుంబ సభ్యులకు దక్కడం పూర్వజన్మ సుకృతమని తెలిపారు. ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే భక్తి శ్రద్ధలతో ఆ వినాయకునికి పూజలు నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు.
జై శ్రీరామ్, జై గణేష్. సెప్టెంబర్ ఏడవ తారీఖున దేశవ్యాప్తంగా సంవత్సర కాలంలో హిందూ పండుగలలో అతిపెద్ద అతి ముఖ్యమైన పండుగ గణేష్ చవితి మరియు గణేష్ నవరాత్రులు. ఈ శుభ సందర్భంగా ఇందూర్ నగర ప్రజలకు, యువకులకు మరియు పురుషులకు, మహిళలకు, చిన్నారులకు, మీడియా మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఏదైతే బాలగంగాధర్ తిలక్ ఆంగ్లేయుల కాలంలో హిందువుల ఐక్యత గురించి ప్రారంభించిన ఈ గణేష్ పండుగ ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో అంగరంగ వైభవంగా హిందువులు చేసుకునే పండుగ ఇది. ఏదైతే బాలగంగాధర్ తిలక్ గారు ఐక్యత గురించి, హిందూ ఐక్యత గురించి ప్రారంభించిన ఈ గణేష్ పండుగ మళ్ళీ హిందువుల ఐక్యత కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు హిందువులపైన దాడులు కానీ, హిందూ మహిళలపైన లవ్ జిహాద్ పేరు మీద అఘాయిత్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ ఎదుర్కొనాలంటే హిందువుల ఐక్యత మరొక్కసారి అవసరం ఉందని నేను తెలియజేస్తూ ఉన్నా.
ఇందూర్ నగరంలో అన్ని మండపాలకు ధన్పాల్ లక్ష్మీబాయి విఠల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేయూత ఇవ్వడం అనేది నేను నా కుటుంబ సభ్యులు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తాను. తప్పకుండా ఇందూర్ నగర్ ప్రజలకు ఎప్పుడు ఏది అవసరం ఉన్నా కానీ మా ట్రస్ట్ ద్వారా సేవలు చేయడానికి ఎల్లప్పుడూ మేము సిద్ధంగా ఉంటాం. అదేవిధంగా ప్రజలందరి సహకారంతో, ప్రజలందరి ఆశీర్వాదంతో, ఆ గణేశుడి ఆశీర్వాదంతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మరి ఒక్కసారి గణేష్ చతు చవితి పండుగ శుభ సందర్భంగా సోదర సోదరీమణులకు, యువకులకు, మహిళలకు మరియు మీడియా మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతా కీ జై.